మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, వరలక్ష్మీ వ్రతము మనకి వస్తుంది. సో ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కలా చేసుకుంటారు. సో వరలక్ష్మి వ్రతాన్ని మీరు ఎలా చేసుకుంటారు మ్యామ్?
ఇప్పుడు వరలక్ష్మీ వ్రతం చాలా మందిలో ఏందంటే ఆ రోజు అసలు కలసం పెడతారు. అంటే ఉదయం పెట్టవచ్చు, లేదా సాయంత్రం కూడా పెట్టవచ్చు. మాక్సిమం ఏందంటే మనకొచ్చి ఆ కలసంలో అన్ని దేవతామూర్తులు అసలు ఉంటారనమాట. అంత పవర్‌ఫుల్ కలసం పెడితే ఇంట్లో అంత మంచిగా ఉంటుంది. ఏదన్నా నెగెటివ్ ఎఫెక్ట్ ఉంటే ఆ ఇంట్లో అది కూడా తొలగిపోతది. కలసం అనేది చాలా మంచిది. ఎప్పుడైనా కానీ కలసం అనేటప్పుడు ఏమైతుంది, అమ్మవారికి అనేటప్పుడు అది మరీ స్పెషల్‌గా లక్ష్మీదేవికి మనం ఎక్కువ టైం పెట్టేది చూసి ఉంటాము.
చేసుకుంటాం. అవును.
కొన్ని టెంపుల్‌లో ఏందంటే అసలు కుంభాభిషేకం చెప్తారు చూడండి. ఇది కూడా కలసం పెట్టిదా తీసుకెళ్ళి తర్వాత అభిషేకం చేపిస్తారు కుంభాలకి.
చేయిస్తారు. అవును.
ఎందుకంటే ఒక గుడి కొత్తగా కట్టిస్తే కూడా. సో, అలానే అంత పవర్‌ఫుల్ అయినది అవి తీర్థం అనేట్టు. అంటే మనం ఏందంటే అభిషేకం చేసిన తీర్థం తీసుకెళ్ళి పోస్తారు.
అవును.
కానీ అది కూడా కలసం పెట్టిదా మొక్కుతారు.
మొక్కుతారు. అవును.
సో, ఆ కలసంలో మనం ఎట్లా చేస్తామంటే శుక్రవారం రోజు మామూలుగా వరలక్ష్మి వ్రతంలో పెట్టేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అమ్మవారికి మంచిగా కొంతమందిలో ఏందంటే అసలు జ్యువెల్స్ వేస్తారు.
హ్మ్.
కొంచెం పేదగా ఉండేవాళ్ళు అమ్మవారికి ఏందంటే జస్ట్ మామూలు ఆభరణాలు వేసినా కూడా సరిపోతుంది అసలు.
హ్మ్. హ్మ్.
మనకు భక్తి, నిజమైన భక్తి కావాలి అంతే.
కావాలి. అవును.
అయితే అమ్మవారికి కలసం పెట్టి మొక్కేటప్పుడు మామూలుగా ఎక్కువ ఏమి పెద్దగా వాళ్ళ ఖర్చులు పెట్టుకొని లేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఒక చెంబు తీసుకొని దాంట్లో పచ్చకర్పూరము, తర్వాత తమలపాకు, పసుపు, కుంకుమ, కాయిను, మళ్ళీ దాంట్లో లవంగము, సో ఏలకు ఇవన్నీ వేసి దాని తర్వాత దాంట్లో ఒక మేజర్‌గా ఏదైనా ఒక 5 రూపీ కాయిన్ ఒకటి వేసేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
వేసిన తర్వాత కొన్ని పువ్వులు అక్కడ అందులో వేసి దాని తర్వాత దాని మీద కొబ్బరికాయ పెడతారు.
హ్మ్. హ్మ్.
సో నెక్స్ట్ అంటే మన చుట్టూ మామిడి ఆకులు పెట్టి అలంకరణ చేసి పెడతారు.
హ్మ్. హ్మ్. అవును.
సో అలా పెట్టి దాని మీద ఒక చిన్న వస్త్రం, ఒక బ్లౌజ్ పీస్ లాగా పెట్టి పెడతారు.
హ్మ్. బ్లౌజ్ పీస్ పెడతారు. అవును.
సో ఇది కలసం తప్పకుండా అవి పెడుతున్నప్పుడు ఫస్ట్ గణపతిని మనం ఆరాధించాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత కలసంని అసలు ఫస్ట్ గట్టిగా మొక్కోవాలి. అమ్మ నాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి చేయి తల్లి, మేము తెలిసో తెలియకుండా మేము చేసిన పూజలో ఏదైనా ఒక చిన్న మిస్టేక్ ఉన్నా కూడా మమ్మల్ని క్షమించని చెప్పి మొక్కుని తర్వాత అమ్మవారిని ఆ కలసం పెట్టి చేయాలి.
హ్మ్. క్షమించు. హ్మ్.
నెక్స్ట్ మనం ఇక్కడ పూజలు చేస్తున్నప్పుడు విడిగా పువ్వులు తెచ్చుకోవచ్చాము.
హ్మ్.
తర్వాత ఏదైనా అక్షంతలు బియ్యంతోనే అక్షంతలతోనే అర్చన చేయవచ్చు అమ్మవారి కలసం ముందుగా ఒక ప్లేట్ పెట్టి.
హ్మ్.
సో ఇది మామూలుగా పెడుతున్నారు అందరూ చేసే పూజలు ఇవి.
హ్మ్. హ్మ్.
అయితే మేము చేపించేది ఏంటంటే ఇవి చేస్తాము.
హ్మ్.
దీంతో పాటు అష్ట ఐశ్వర్య పూజ అని ఒకటి ఉంటుంది. అంటే మనకు అష్ట ఐశ్వర్యం ఎప్పుడూ కంపల్సరీ ఉండే కావాలి.
ఓకే. హ్మ్.
ప్రతి ఒక్కరికి ఏందంటే ఇప్పుడు చూసారంటే గజలక్ష్మి కటాక్షం ఉండాలి, ఇప్పుడు ధాన్యలక్ష్మి కటాక్షం ఉండాలి, ఓకేనా?
అవును.
సో ఇవన్నీ ప్రతి ఒక్కటి మనకు ఇక్కడ కనిపించాలంటే అష్టలక్ష్మీదేవి ఉంటాయి. సో అప్పుడు అష్ట ఐశ్వర్య పూజని మనం చేయాలి. సో ఇక్కడ 8 లక్ష్మిలు వచ్చినారు అనుకోండి, మనకు ధైర్యలక్ష్మి కూడా కంపల్సరీ ఉండాలి. సో అక్కడ విజయలక్ష్మి ఉండాలి. సో ప్రతి దానికి సక్సెస్ అవ్వడానికి. సో ఇట్లా మనకు ఈ అష్ట ఐశ్వర్య పూజ చేస్తున్నప్పుడు ఫలితం అనేది ఇంకా తొందరగా వస్తుంది, ఇంకా బాగుంటుంది. మనం చేపించేది ఏంటంటే కొల్లిమలైన ఒక ఊర్లో తమిళనాడులో ఉంటది, అక్కడ చేపిస్తాము. అక్కడ కొన్ని వశీ మూలికలతో చేపిస్తాం. సో అది ఏమైతుందంటే చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. అది చేపించి వాళ్ళకి కొన్ని ఆ ధన వశీకరణ మెటీరియల్ అనేది మన క్లయింట్లకు వెళ్తది. అయితే ఈ పూజలు అక్కడ మూలిక అనేటప్పుడు దాంట్లో ఏమైతుందంటే కొన్ని మూలిక పేర్లు ఏరు సిరంగి అంటారు, అంటే బాగా డెవలప్ అయ్యేది అని మీనింగ్ అన్నమాట. అట్లాంటి కొన్ని మూలికలు ఉంటాయి. అది వచ్చి లక్ష్మీ మూలిక అని ఒకటి ఉంటుంది. దానికి ఏమైతుందంటే డెవలప్మెంట్ అనేది ఇదా ఇవ్వడం తెలుసు కానీ తగ్గడం అనేది ఉండదు. అట్లా ఒక మూలిక అది. సో అప్పట్లో మనకు సిద్ధర్లు అంటే సిద్ధుని అంటారు కదా, సిద్ధులు ఇక్కడ అక్కడ 18 సిద్ధులు ఉన్న స్థలం అది. మన గురించి అప్పట్లో వాళ్ళు కొన్ని వశీ మూలికలు కొన్ని అదంతా న్యాచురల్ గా ఇప్పుడు కూడా దొరుకుతాయి. సో అక్కడ ఏమైతుందంటే అది పవర్ఫుల్ స్థలం కాబట్టి అక్కడ నుంచి దాని పూజ చేపించి పంపిస్తాం. సో నెక్స్ట్ ఏంటంటే ఆ స్థలము ఇక్కడ మన ఐశ్వర్యం గురించి మనం ఆ రోజు పూజ చేస్తాము. లక్ష్మీదేవికి వాళ్ళు పంపించిన మెటీరియల్తో మనం ఫాలో అవుతున్నప్పుడు ఇంకా బాగుంటుంది. సో కొంతమందికి ఏంటంటే ఇప్పుడు మేము ఈ అంటే వరలక్ష్మీ వ్రతం రోజు అసలు తెప్పించుకోలేదు, తర్వాత తెప్పించుకున్నామంటే తర్వాత కూడా చేసుకోవచ్చు. అయితే కానీ ఈ నెలంతా ఎప్పుడైనా ఒక శుక్రవారం రోజు కూడా చేసుకోవచ్చు. సో మనం ఏంటంటే ఆ వరలక్ష్మీ వ్రతం రోజే ఈ పూజ చేయాలని లేదు. ఒకవేళ వాళ్ళకి వీలు కాలేదు అంటే నెక్స్ట్ వీక్ లో ఫ్రైడే వచ్చినప్పుడు కూడా చేసుకోవచ్చు. అయితే ఇవన్నీ ఎంత పవర్ఫుల్ గా ఉంటుందంటే వాళ్ళకి అష్ట ఐశ్వర్యం అనేది తప్పకుండా వస్తుంది. అంటే వాళ్ళు చేసే మూలికలు అంత పవర్ఫుల్ మూలికలతో చేపిస్తారు. ఎందుకంటే కొంతమంది హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళకి కూడా ఆ మూలికలు అనేది అంత ఫలితం ఇస్తుంది. ఇప్పుడు మనకు వచ్చి ఏమైతుందంటే కొన్ని మూలికల గురించి మనకు తెలియకపోవచ్చు, కానీ సిద్ధులు అప్పట్లోనే చేసి పెట్టేసి వెళ్ళారు. ప్రతి ఒక్కరికి కూడా కొంతమందికి ఏమవుతుందంటే ఆ స్థలానికి వెళ్ళిన వాళ్ళకి కూడా సిద్ధులు కళలకు కనిపిస్తారనమాట. సో అక్కడ కొంతమందికి ఏమంటే అక్కడ వెళ్ళి ధ్యానం చేసేటప్పుడు డైరెక్ట్ వెళ్ళి దర్శనం ఇచ్చేసి వెళ్ళిపోతారు వెంటనే, సడన్ గా వచ్చి ఒక మాయలాగా. సో అట్లా చాలా మందులు అక్కడ అసలు వాళ్ళు ధ్యానం మెడిటేషన్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి కూడా అక్కడ కనిపిస్తారు. కానీ ఇక్కడ అట్లా ఒక స్థలంలోదా మన ఇవి అమ్మవారి పూజ అంటే అష్ట ఐశ్వర్య పూజ మనం చేపిస్తాం. సో అవి చేపించి దాని తర్వాత క్లయింట్కి వెళ్తుంది. ఎవరైనా కానీ ఇక్కడ చాలా మందిలు బాధపడుతూ ఉంటారు కదా, ఈ వరలక్ష్మి వ్రతానికి ఇప్పుడు మనం పూజ చేసుకున్నాం అనుకో, నెక్స్ట్ ఇయర్ కంతా ఇంకా పెద్ద పొజిషన్ లో ఉంటారు ఈ పూజ చేసుకునే వాళ్ళు తప్పకుండా. సో అది వల్ల ఒకవేళ ఎవరైనా సమస్యలు ఉన్న వాళ్ళు, ఆర్థికంగా బాధపడే వాళ్ళు వాళ్ళు కంపల్సరీ వాళ్ళ జాతకం ఉంది అంటే వాళ్ళకి పర్టికులర్గా టైం ఇస్తాం. ఆ టైం లోపలనే వాళ్ళకి ఆ అష్ట ఐశ్వర్యం అనేది లభిస్తుంది. అది అయితే 100% మనం చాలా మందులు చేపించున్నాం ఈ పూజలు. ఇంతవరకు వాళ్ళకి ఎప్పుడు ఇబ్బందులు అనేది అంటే వాళ్ళు మన చేపించిన పూజల్లో ఇవి ఫైనాన్షియల్ విషయంది మనం చేపించిన వాళ్ళు ఇంతవరకు సమస్యలు అనేది లేదు వాళ్ళకి.
వావ్!
సో ఇప్పుడు ఈ సంవత్సరం చేశామంటే ఆ పూజని వాళ్ళు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకుంటూ ఉండవచ్చు. ఎప్పుడైనా కానీ వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు అనేది రాదు.
రాదు.
సో ఒకవేళ అట్లా ఏదైనా చిన్నగా అనిపిస్తుందంటే అదే మెటీరియల్ వాళ్ళు రిపీట్ చేసుకోవచ్చు.
రిపీట్ చేసుకోవచ్చు.
అంత మంచిగా అవుతారు.
ఓకే. అంటే ఈ నెలలోని వరలక్ష్మి వ్రతానికి ఈ పూజలు చేయించుకోవాలంటే మిమ్మల్ని ఎలా సంప్రదించాలి మ్యామ్?
ఓకే మ్యామ్, ఇప్పుడు మన చాలా మందిలో మన ప్రోగ్రామ్ చూస్తూ ఉంటారు. మన నంబర్ చూసుకుని ఆఫీస్కి కాల్ చేయవచ్చు. కాల్ చేసి వాళ్ళ అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళకి అపాయింట్మెంట్ తొందరగా దొరకకపోయినా వాళ్ళకి తప్పకుండా ఆ పూజ అనేది జరిపిస్తాం. వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు తీసుకుని మాట్లాడతారో సో వాళ్ళకి కన్వీనియంట్ టైం ప్రకారం తీసుకుని చేపిస్తాము. ఒకవేళ ఆ వరలక్ష్మీ వ్రతం రోజే చేయలేదు అని బాధపడే వాళ్ళు కూడా నెక్స్ట్ వచ్చే శుక్రవారంలో కూడా వాళ్ళు చేసుకోవచ్చు. సో అట్లా పవర్ఫుల్గా పూజ ఉంటాయి కాబట్టి రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఇది చాలా పవర్ఫుల్ మూలికలతో చేయించే పూజ.
చేపించే పూజ.
సో అందుకని ఎవరైనా కానీ మన ఆఫీస్ నెంబర్కి అప్రోచ్ అయితే తప్పకుండా వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తారు. ఏ టైం అనేది చూసుకుని దాని తర్వాత ఆ ప్రొసీజర్ అనేది వాళ్ళకి స్టార్ట్ చేస్తాం.
చూసారు కదండి, ఈ నెలలో వరలక్ష్మీ వ్రతం ఉంది. సో ఎవరైతే ఈ పూజలు చేయించుకోవాలి అనుకుంటున్నారో కింద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకోండి. Thank you so much ma'am.
Thank you మా.